నియోజకవర్గంలో ఎవరిని గెలిపించుకోబోతున్నారు, ఎందుకు?
ఈసారి మాచర్ల నియోజకవర్గంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని గెలిపించుకుందాం అనుకుంటున్నాను.
ఎందుకని?
పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు సౌమ్యుడు, చాలా మంచివాడు, మెత్తవాడు. ఇంటికాడికి పోయి మా సమస్య ఇది అని చెబితే ఎమ్మటే స్పందించి ఆ సమస్యను అనేది ఎమ్మటే పరిష్కరిస్తారు. సామాన్యులకు అందుబాటులో ఎలా ఎప్పుడు అందుబాటులో ఎలా ఎలా ఉంటుంది కాబట్టి ఈసారి కూడా మేము ఎమ్మెల్యే గారికి రామకృష్ణ గారికి ఓటేసి గెలిపించాలనుకుంటున్నాము.
గత ప్రభుత్వంలో మీ నియోజకవర్గం ఎలా ఉండేది, ఇప్పుడు వైసీపీ ప్రభుత్వంలో ఎలా అభివృద్ధి చెందింది?
గత ప్రభుత్వం కంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినాక, వైసీపీ ప్రభుత్వం వచ్చినాక ప్రతి సంక్షేమ పథకం కానీ, నిరుపేదలకు కానీ, మధ్యతరగతి కుటుంబస్తులకు కానీ అందరికీ సక్రమంగా సవ్యంగా అన్నీ అందుతున్నాయి. అంతా బాగుంది కాబట్టి అభివృద్ధి పరంగా కానీ, సంక్షేమ పథకాల పరంగా కానీ, జగన్మోహన్ రెడ్డి పరిపాలన పరంగా కానీ చాలా బాగుంది కాబట్టి నెక్స్ట్ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేద్దాం అనుకుంటున్నాను.
సో చంద్రబాబు నాయుడు ఒక అవకాశం ఇవ్వమంటున్నాడు కదా.
ఆ అవకాశం లేదండి. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారికి అవకాశం ఇచ్చామండి. చంద్రబాబు నాయుడు అవకాశం ఇచ్చి ఆయన అనుభవం ఉన్న ముఖ్యమంత్రి, రెండు రాష్ట్రాలు కలిపి గతంలో ముఖ్యమంత్రి చేశాడు అనేసి రెండు వేల పద్నాలుగులో అవకాశం ఇచ్చాము. కానీ ఇప్పుడు ఇచ్చే అవకాశం అయితే లేదండి. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా ఆయన సరిగ్గా పరిపాలన మాకు నచ్చలేదు. వ్యవసాయ రుణాలు, డ్వాక్రా రుణాలు అనేసి అప్పుడు చెప్పారు, అందరం వేసాము. కానీ పెద్దగా ఉపయోగం ఏం లేదండి. చంద్రబాబు నాయుడు గారి కంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చాలా చాలా బాగుంది. అటు అభివృద్ధి పరంగా కానీ, ఇటు సంక్షేమ ఫలాల పరంగా కానీ చాలా బాగుంది. కాబట్టి ఈసారి కూడా మేము జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసి గెలిపించాలనుకుంటున్నాం.
మాచర్ల నియోజకవర్గంలో బ్రహ్మారెడ్డి గారు, రామకృష్ణారెడ్డి గారు, బ్రహ్మారెడ్డి గారికి రామకృష్ణారెడ్డి గారికి ఉన్న తేడా ఏంటి?
బ్రహ్మారెడ్డి గారు, రామకృష్ణారెడ్డి గారు ఇద్దరు వెల్దుర్తి మండలం వాళ్ళే అండి. కాదు, బ్రహ్మారెడ్డి గారు గత ఇరవై సంవత్సరాల నుంచి మాచర్ల నియోజకవర్గంలో ఎప్పుడూ కనిపించిన వ్యక్తి కాదు. ఈరోజు ఏదో మాచర్ల నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి వేరే అభ్యర్థి లేకపోవడం వల్ల ఇప్పుడు బ్రహ్మారెడ్డి గారు వచ్చారు. కానీ రామకృష్ణారెడ్డి గారు మేము పాతిక సంవత్సరాల నుంచి కూడా చూస్తున్నాం. రెండు వేల నాలుగు కాంచి కూడా చూస్తున్నాం. రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, ఉప ఎన్నికలప్పుడు కానీ, పద్నాలుగు కానీ, రెండు వేల పంతొమ్మిది కానీ రామకృష్ణారెడ్డి గారు ఇరవై సంవత్సరాల నుంచి కూడా ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉంటాడండి. మాకు సమస్య ఇదని రామకృష్ణారెడ్డి గారి దగ్గరికి వెళ్తే ఆ సమస్యని ఇటు నిమిషాల్లో సెకండ్లో దానికి సంబంధించిన అధికారితో మాట్లాడి ప్రజల సమస్యలు ఎమ్మటే పరిష్కరిస్తాడండి. అయినా లోకల్గా వ్యక్తిగతంగా అందరికి అందుబాటులో ఉంటాడు. బ్రహ్మారెడ్డి గారు ఏంటంటే ఈ సంవత్సరం ఇప్పుడే వచ్చాడండి. ఇరవై సంవత్సరాల నుంచి కూడా అతను మాకు పెద్దగా తెలియదు రాజకీయంగా. కాబట్టి మేము ఎప్పుడో తెలియని వ్యక్తి కోసం కూడా ఎప్పుడు అందుబాటులో ఉన్న వ్యక్తికే ఓటేయాలని మేము అనుకుంటున్నాం.
సో ఫైనల్గా మాచర్ల నియోజకవర్గ ప్రజలు ఎవరు కోరుకుంటున్నారు?
ఫైనల్గా మాచర్ల నియోజకవర్గం పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని కోరుకుంటున్నాము. మేము పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి ఓటేసి గెలిపించుకుంటాం.